ట్వంటీ రూపీస్ దేవుని సన్నిధిలో విత్తి వెళితే ఇంటికి వెళ్ళి తలుపు తట్టి తలుపు తీసి లోపలికి వెళ్ళేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మరి ఆవిడకి అకౌంట్లోకి రావటం అనేటువంటిది it is a mighty miracle.
ఒక మాట అండి, మీరు ఇస్తారా ఇవ్వరా? మీరు ఇస్తారా ఇవ్వరా?
సూటిగా అడిగేస్తాను, చెప్పండి.
ఏంటండి ఇది? మనం ఎప్పుడైతే దశం భాగాలు ఇవ్వమో మనం శాపగ్రస్తులమే. ఇంపాసిబుల్ ఆశీర్వదింప.
డబ్బులు ఎవరికి ఊరికే రావు అని దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ. నీకు స్వస్థత కావాలంటే నువ్వు పెట్టుబడి పెట్టు. నువ్వు స్వస్థతని, విడుదలని నిజంగా కావాలి పొందుకోవాలనుకుంటే నువ్వేం ఏం చేయాలి? పెట్టుబడి పెట్టాలి. నీకు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు శుభ్రంగా, నీకు స్వస్థత రాదు. పెట్టుబడి పెట్టగలిగిన సమర్థత ఉన్నవాడు మాత్రమే దేవుణ్ణి స్వస్థత కోసం కోరచ్చు, దేవుడు స్వస్థపరుస్తాడు.
మీరు దీవించబడాలంటే దశం భాగాలు ఇవ్వాలి. ఇవి పాటించకుండా ఇదిగో లోకం ఇప్పుడు అంటున్నారండి, ఇవ్వకూడదంట కదా, మీదే అంట కదా. No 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 no, I don't care. మీరు ఎవ్వరికి ఇవ్వట్లేదండి, దేవునికి ఇస్తున్నారండి. హల్లెలూయా.
ఎప్పుడు మిమ్మల్ని డబ్బులకి డిమాండ్ చేయలేదు, కానీ డబ్బులు ఖర్చు పెట్టి బోల్డ్ కార్యక్రమాలు చేశాం. ఎప్పుడైనా మిమ్మల్ని మీలో మీలో ఎవరినైనా ఇదిగో నువ్వు సంఘానికి వస్తున్నావు కాబట్టి నువ్వు పదివేలు ఇవ్వాలి, సంఘానికి వస్తున్నావు కాబట్టి ఇరవై వేలు ఇవ్వాలి, వస్తున్నావు కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరిస్తావా సత్తావా అని ఎప్పుడైనా పీక పట్టుకుని వసూలు చేసిన సందర్భాలు కానీ, భయపెట్టిన సందర్భాలు కానీ, ఇవ్వకపోతే నువ్వు ఏదో అయిపోతావు అని చెప్పిన సందర్భాలు కానీ ఎప్పుడైనా ఉన్నాయని మన మన సంఘంలో? ఎప్పుడు లేవు. నువ్వు ఇస్తావా సస్తావా అని ఎప్పుడైనా ఎవడన్నా నీ పీక పట్టుకున్నాడా? దాని అర్థం ఏమిటి? ఇక్కడ పరిచర్య జరుగుతోంది, నేను కూడా ఈ పరిచర్యలో వాడబడాలని నీకు అనిపిస్తే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా బలవంతం ఏమీ లేకుండా దాహముగా ఇచ్చి వారిని ఆయన ప్రేమించిన వాక్యం సెలవిస్తుంది కనుక నేను ముందుకు వస్తాను. నీ మనసు కనిపించాలి తప్ప ఎప్పుడూ మిమ్మల్ని వ్యక్తిగతంగా కానీ, మీ ఇంటికి వచ్చి కానీ, మీకు ఫోన్ చేసి కానీ, మీకు మెసేజ్లు పెట్టి కానీ ఏనాడు ఎవరిని ప్రలోభ పెట్టలేదు, బలవంత పెట్టలేదు. నేను ఎదుట బైబిల్ పట్టుకుని సాక్ష్యం ఇస్తున్నాను ఒక సేవకుడిగా నేను. ఒకవేళ నేను అబద్ధం చెప్తే దేవుడే నాకు తీర్పు తీర్చిన కాక.